శ్రీ మహాలక్ష్మి అనంత శక్తి స్వరూపిణి. ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం, జయం వీటన్నింటినీ మానవాళికి వరాలుగా ప్రసాదించే మాత ఆ మహాలక్ష్మి. సలక్షణంగా విలక్షణంగా భక్తుల క్షేమం చూస్తున్న తల్లి కాబట్టి ఆ దేవిని లక్ష్మిగా ఆరాధిస్తాము. అనంత ఐశ్వర్య ప్రదాయిని అయిన లక్ష్మీదేవి ప్రసన్నం కావాలంటే పవిత్రమైనటువంటి పరమ భక్తితో ఆమెను కొలవడం తప్ప వేరే మార్గం లేదు. స్త్రీలను గౌరవించేవారు, ఎల్లవేళలా ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకునే వారి ఇంట తాను కొలువై ఉంటానని లక్ష్మీదేవి స్పష్టంగా చెప్పిందని మన పురాణాలు చెబుతున్నాయి. అలాగే మహాలక్ష్మిని భక్తులు అష్టలక్ష్మి అవతారంగా కొలుస్తారు. ఆమె మంగళప్రదాయిని, ఆమె కారుణ్య రూపిణి. ఆమె యొక్క కృపా కటాక్ష వీక్షణాల వల్ల తమ జీవితాలు ప్రకాశవంతమవుతాయని భక్తులు నమ్ముతారు. మానవాళికి సకల సంపదలను, భాగ్యాన్ని ప్రసాదించే తల్లిగా భావించి ఆమెను మనందరము కొలుస్తాము. ఎక్కడైతే స్వచ్ఛత, శుభ్రత, సదాచారము, సదాలోచన ఉంటుందో అక్కడ శ్రీ మహాలక్ష్మి తన నివాసాన్ని ఏర్పరచుకుంటుందని మన పురాణాలు స్పష్టంగా చెబుతున్నాయి. ఎక్కడైతే పచ్చదనం ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి తాండవిస్తుంది. కాబట్టి మీకు వీలైనంత వరకు చిన్న చిన్న తొట్లలోనైనా సరే పచ్చని మొక్కలను పెంచడం అలవాటుగా చేసుకోండి. మీరు పెంచే మొక్కల్లో ఉసిరి మొక్క, మారేడు మొక్క, అలాగే తులసి మొక్క, అదియును కృష్ణ తులసి అయినా సరే లక్ష్మీ తులసి అయినా సరే తప్పనిసరిగా ఉండేలా చూసుకోండి. ఇవి సంపదలకు ప్రతిరూపాలు. ప్రతి మానవుడి మనుగడ మంగళకరంగా, సంతోషాలతో శుభకరంగా ఉండాలంటే lakshmi kataksham తప్పనిసరిగా ఉండాలి. విశేషమైనటువంటి సంపదను పొందాలంటే అష్టలక్ష్మిని పౌర్ణమి రోజు, శుక్రవారం మరియు ఏకాదశి రోజుల్లో తప్పనిసరిగా భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇలాంటి విషయాలు ఇంకా తెలుసుకోవాలనుకుంటే Telugu Tabloids ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.